హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాము. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థించండి. అందరూ మీ రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున్న దేవుని వైపు చేతులు చాపి ప్రార్థన చేయండి హృదయపూర్వకంగా. అయ్యా, జరగబోతున్న ఈ మూడు దినాలు, ఈ రోజు, రేపు, ఎల్లుండి రాత్రి జరగబోతున్న మీటింగులో ప్రభు నీ కృప, నీ యొక్క దయగలిగినటువంటి హస్తాలు మా మీద ఉండబడును గాక.
చేతులు ఎత్తుదాం. అవునైనా, అవునయ్యా, స్తోత్రం. ఆమేన్,
పరిశుద్ధాత్మ దేవుడిగా మీరు మా పక్షమున ఉండును గాక.
ఆమేన్,
ఆయా గ్రామాల నుంచి, ఆయా పట్టణాల నుంచి దైవజనులను, సంఘస్థులను ఈ స్థలానికి క్షేమముగా చేర్చబడును గాక. ఈ శబ్ద యంత్రాలు ఏ ఆటంకములు లేకుండా బాగా వినపడును గాక.
ఆమేన్,
ఈ లైటింగ్ సిస్టము ఇంకా రేపు బలంగా పెంచబడును గాక.
ఆమేన్, ఆమేన్.
ఈ క్యాష్ ఈ యొక్క వాయిద్యాలు వాయించబడుతున్నటువంటి వాళ్ళు ఉజ్జీవంగాను వాయించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధాత్మదేవుడానికి వందనాలు, స్తోత్రం. ఈ స్థలములో నాయనా ఈ ప్రత్యక్షపు గుడారాలు యొక్క స్టేజీ ప్రభు నీ స్తోత్రాలు. రిబ్బన్ కట్ ఉండగా మీ కృప, నీ మెండైన దీవెనలు ఈ స్థలములో, ఈ ఆవరణలో మీరు ఉంచండి. మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడిగా మీరు మా పక్షము నుండి నడిపించమని, మీరే మహిమ, మీరే ఘనతను పొందమని నజరేయుడైన యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి.
అవుతాను. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామము.
తండ్రి, కుమార, చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
దేవునికి మహిమ కలుగునుగా.